శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం నూట ఐదో సర్గమునందు దుర్వాసుని శాపమునకు భయపడి లక్ష్మణుడు ఆ ముని రాకను గూర్చి శ్రీరామునకు తెలుపుట, అనంతరము ఆ ప్రభువు లక్ష్మణుని నియమోల్లంఘనము గూర్చి మదనపడుట గురించి వివరింపబడినది. శ్రీరాముడు కాలపురుషులు అట్లు మాట్లాడుకొనుచుండగా పూజ్యుడైన దుర్వాస మహర్షి రఘురామును దర్శించుటకై రాజద్వారము కడకు వచ్చెను. పిదప ఋషీశ్వరుడు లక్ష్మణుని సమీపించి, అయ్యా, శీఘ్రముగా నాకు శ్రీరామచంద్రుని దర్శనము ఇప్పింపుము, లేనిచో నా కార్యమునకు భంగము వాటిల్లును అని పలికెను. ఆ ముని మాటలను విన్న పిమ్మట శత్రు సంహార దక్షుడైన లక్ష్మణుడు ఆ మహాత్మునకు నమస్కరించి ఇట్లనెను: పూజ్య మహర్షి, నీవు వచ్చిన పని ఏమి? దాని ప్రయోజనము ఎట్టిది? ఇప్పుడు నేను ఏమి చేయవలను తెలుపుము. ప్రస్తుతము రామచంద్ర ప్రభువు ముఖ్యమైన పనిలో నిమగ్నుడై ఉన్నాడు కనుక క్షణకాలము వేచియుండుము. లక్ష్మణుని మాటలను విన్నంతనే ఆ ఋషిశ్రేష్ఠుడు క్రోధావేశముతో ఊగిపోవచ్చు తన చూపులతో అతన్ని దహించి వేయుచున్నట్లుగా చూచుచూ ఇట్లనెను: సౌమిత్రి, ఇప్పుడే వెళ్ళి నా రాకను గూర్చి శ్రీరామునకు నివేదింపుము. నీవు ఆ విధముగా చేయనుచో ఈ కోసల దేశమును, అయోధ్యాపురమును, నిన్ను, రఘురాముని, భరతుని, అంతేకాదు నీ వంశమును శపించి వేయుదును. నాలోని ఈ కోపావేశమును అణుచుకొనజాలను. ఆ మహాత్ముని యొక్క ఘోరాతి ఘోరములైన పలుకులను విన్న లక్ష్మణుడు నిశ్చయాత్మకులైన ఆ ముని మాటలను గూర్చి తనలో తాను ఇట్లు నిర్ణయించుకొనెను: ఈ సమయమున రాముని కడకు వెళ్ళినచో నేను వధార్హుడును అగుదును. లేనిచో ఈ ముని శాపమునకు గురి అయి వంశము అంతయును నశించును. వంశనాశనము కంటెను నా ఒక్కని మరణం మేలు కదా అను నిశ్చయంతో లక్ష్మణుడు వెంటనే శ్రీరాముని కడకు వెళ్ళి దూర్వాస మహర్షి రాకను గూర్చి తెలిపెను. లక్ష్మణుని మాటలను విన్నంతనే శ్రీరాముడు కాలపురుషుని పంపించి వేసెను. మరుక్షణమే ఆ ప్రభువు త్వర త్వరగా రాజభవన ద్వారము కడకు వచ్చి దుర్వాసమునిని గాంచెను. పిదపతడు తేజోమూర్తియే వెలుగొందుచున్న ఆ మునికి నమస్కరించి అంజలి ఘటించి, మహాత్మా, ఇప్పుడు నా కర్తవ్యమేమి అని సవినయంగా పలికెను.
అంతటా దూర్వాస మహాముని శ్రీరామచంద్ర ప్రభువు పలికిన మాటలను విని రఘువరునితో ఇట్లనెను: ధర్మవత్సలా వినుము, నిరాహారముగా చేసిన నా వెయ్యి సంవత్సరముల తపస్సు నేటితో ముగిసినది. పుణ్యపురుష, నాకు మిగులు ఆకలిగా ఉన్నది. ఇప్పుడు మీ కడ సిద్ధముగా ఉన్న అన్నమును భుజింతును. ఆయన యొక్క వచనమును విన్నంతనే రామచంద్ర ప్రభువు ఎంతయో సంప్రీతుడై ఆ మునిశ్రేష్ఠుని కొరకై సిద్ధముగానున్న భోజన పదార్థములను సమర్పించెను. పిమ్మట ముని ప్రముఖుడు అమృతతుల్యములైన ఆ పదార్థములను భుజించి రామ బాగుబాగు అని పలుకుచు తన ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. దూర్వాస మహాముని తన ఆశ్రమమునకు వెళ్ళిపోయిన పిదప శ్రీరాముడు కాలపురుషుని వచనములను గుర్తుకు తెచ్చుకొని మిగుల దుఃఖాక్రాంతుడయ్యెను. ఆ కాలుని భయంకరములగు మాటలను పదే పదే అనుకొనుచు ఆ ప్రభువు అంతులేని దుఃఖముతో కృంగిపోవచ్చు అధోముఖుడయ్యెను. అనంతరము అతడు ఎంతయో దీన మనస్కుడై ఏమీయో మాట్లాడలేకపోయెను. మహాయశస్వి అయిన ఆ ప్రభువు కాలపురుషుని వచనములను స్మరించుకొనుచు తత్పరిమాణములను ఊహించి ఏది ఏమైనను ఈ భరతాదులెల్లరూ ఇక నశింపవలసినదే అని నిశ్చయించుకొని మిన్నకుండెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండం నందు నూట ఐదో సర్గము సమాప్తము.